అందరికీ నమస్కారం. ఈరోజు పినపాక శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే గారు ఈరోజు కళ్యాణపురం గ్రామ పంచాయతీలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేశారు. దీనితో పాటు సీసీ రోడ్లు మిట్టగూడెం, బట్టీలగుంపు, రామ్నగర్, అణుశక్తి నగర్, అదేవిధంగా జగ్గారం గ్రామ పంచాయతీ, అమెర్దాలో ఒక 4 సీసీ రోడ్లు, ఈ గ్రామ పంచాయతీలలో సీసీ రోడ్ల ప్రారంభోత్సవ కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు విచ్చేశారు. సో ఈరోజు కళ్యాణపురం గ్రామ పంచాయతీలోని కొంతమంది మహిళలు, పెద్దలు, గ్రామ పెద్దలు, మిగతా వాళ్ళు కూడా కొబ్బరికాయలు కొడుతున్నారు. అదేవిధంగా అధికారులు, గ్రామ పెద్దలు, ప్రముఖులు, అశ్వాపురం ఎంపీడీఓ గారు, అశ్వాపురం ఆర్ఐ గారు, డిఈ గారు, ఇతరులు కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. తర్వాత ప్రారంభోత్సవ కార్యక్రమం. గ్రామంలో ప్రజలు, ఇతర అధికారులు, పెద్దలు అందరూ హాజరయ్యారు ఈ కార్యక్రమానికి. దీని తర్వాత గ్రామ ప్రజలతో చర్చించడం జరిగింది. దీని తర్వాత స్వీట్లు పంచిపెట్టడం, తర్వాత గ్రామ సమస్యలు కొన్ని వినడం జరిగింది.
దీని తర్వాత మిగతా గ్రామ పంచాయతీలకి బయలుదేరడం జరిగింది. దానికంటే ముందు మిట్టగూడెం గ్రామ పంచాయతీలోని అంగన్వాడీ సెంటర్ని విచ్చేయడం జరిగింది. అక్కడ చిన్నపిల్లలతో కొంత టైం అక్షరాభ్యాసం చేయించడం జరిగింది. అక్కడ వాళ్లకు చాక్లెట్లు పంచిపెట్టడం.
Okay, right.
Okay, good good.
Okay, right.
దీర్ఘమాయు, దీర్ఘాయుష్మాన్ భవ, విద్యాభివృద్ధిరస్తు, దీర్ఘ సుమంగళి భవ.
Thank you sir. Sir, ఇక్కడ బొడ్రాయి దగ్గర నుంచి చాలా ప్రసాద్ నగర్ సార్. ప్లస్ మళ్ళీ అవతల అదే ఎదురుగున్న చర్చి కాదు సార్. అమ్మ, చాక్లెట్
Double offer.
అందరూ తీసుకుంటుంది చెట్టు తీసుకోమ్మా. Thank you చెప్పాలి. Thank you sir.
దానికి ప్రోగ్రామ్ సక్సెస్ చేస్తున్నారు.